మీకు నేను చెప్తున్నా, ఇక్కడ నుంచి వాసననే మీరు మంచి మెజార్టీతో గెలిపించి విజయవాడ పంపండి. విజయవాడ నుంచి జగనన్న ఒక బలమైన మంత్రిగా తయారు చేసి మళ్ళీ ఒంగోలు పంపుతాడు. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటకు నేను కూడా సాక్ష్యం. ఒంగోలు నుంచి గెలిపించి మీరు పంపండి, నేను ఒంగోలుకి పంపుతాను వాసనని. మీకు నేను చెప్తున్నా, ఇక్కడ నుంచి వాసననే మీరు మంచి మెజార్టీతో గెలిపించి విజయవాడ పంపండి. విజయవాడ నుంచి జగనన్న ఒక బలమైన మంత్రిగా తయారు చేసి మళ్ళీ ఒంగోలు పంపుతాడు. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటకు నేను కూడా సాక్ష్యం. ఒంగోలు నుంచి గెలిపించి మీరు పంపండి, నేను ఒంగోలుకి పంపుతాను వాసనని.